డెక్కన్ ఫైన్ కెమికల్స్ యాజమాన్య సభ్యులు KVLP Raju, HR PVSS Raju company ఉద్యోగులతో కలిసి మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. మమతా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్వహణలో మదర్ బ్లడ్ బ్యాంక్ సిబ్బంది రక్తాన్ని సేకరించి బ్లడ్ బ్యాంకుకు తరలించారు.
డెక్కన్ ఫైన్ కెమికల్స్ యాజమాన్య సభ్యులు KVLP Raju, HR PVSS Raju mega రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. మమతా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్వహణలో mother blood bank, YSR blood bank సిబ్బంది రక్తాన్ని సేకరించి బ్లడ్ బ్యాంకు తరలించారు. తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారుల కొరకు డెక్కన్ ఫైన్ కెమికల్స్ ప్రతినిధులు మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. Director KVLP Raju, vice president HRPVSS Raju తదితరుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. మమతా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్వహణలో జరిగిన ఈ రక్తదాన శిబిరంలో కంపెనీకి చెందిన 200 మంది ఉద్యోగులు పాల్గొని స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. ఈ సందర్భంగా విఎస్ఎస్ రాజు మాట్లాడుతూ గత 3 సంవత్సరాలుగా కంపెనీ నందు రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుందన్నారు. చిన్నారులను ఆదుకోవాలన్న సంకల్పంతో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం తమకెంతో ఆనందాన్ని కలిగిస్తుందన్నారు. మమతా హాస్పిటల్ ప్రతినిధి జగపతిరాజు, ఇతర సిబ్బంది రక్తదాతలకు అభినందనలు తెలియజేశారు.